ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగింది? కళ్యాణ్ అలాగే తనుజ అలాగే ఆ, మాధురి వీళ్ళ మధ్య అన్సీన్ విశేషాలు ఏంటి? మనందరికీ తెలిసిన విషయమే. కళ్యాణ్కి ఒక వీడియో చూపించారు, తనుజ కూడా అదే వీడియో చూపించారు. దానిలో రమ్య ఎక్కువగా మాట్లాడింది, కానీ దానికి తానా తందానా అంది ఈ మాధురి గారు. సో ఆ, అక్కడ కళ్యాణ్ రమ్య నామినేట్ చేశాడు, కానీ మాధురి నామినేట్ చేయలేదు. అలాగే ఇంకొక వైపు తనుజ కూడా రమ్యనే నామినేట్ చేసింది, కానీ మాధురిని నామినేట్ చేయలేదు. ఎందుకు? ఇక్కడ మ్యాటర్ చెప్తాను వినండి. మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ రమ్యని కళ్యాణ్ని ఇద్దరిని తీసుకుని వెళ్ళారు. అయితే కళ్యాణ్ ఆ, తనుజకి ఇద్దరికి కూడా ఈవిడ ఉంది కదా మాధురి, క్లారిటీ ఇవ్వడం జరిగింది అన్సీన్ ఎపిసోడ్లో. అంటే ఏమనుకుందంటే అటు కళ్యాణ్ విషయంలో కానీ తనుజ విషయంలో కానీ బయట ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి ఈ మాధురి బిగ్ బాస్ హౌస్లో సస్టైన్ అవ్వడానికి తను ఏం చేసిందంటే ఆ, తనుజకిను ఆ, కళ్యాణ్కి ఒక రకమైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. అది ఏమని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది అంటే, మీరు అలాగా చెప్పారు కదా వీడియోలో అంటే, అవును స్టార్టింగ్ డే నేను అలా అనుకున్నాను, కానీ ఆ తర్వాత నువ్వు నాకు క్లారిటీ ఇచ్చావు కదా, అందుకనే నేను ఇంకా దాని గురించి ఇంకెక్కడ మాట్లాడలేదు. బట్ ఫస్ట్ స్టార్టింగ్ డే నామినేషన్స్కి ముందు వరకు, అంటే నామినేషన్స్ అయిపోయే వరకు నేను అలాగే అనుకున్నాను నీ విషయంలో కానీ లేకపోతే కళ్యాణ్ విషయంలో కానీ. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే నువ్వు చపాతీలు చేస్తున్నప్పుడు నైట్ టైం డిన్నర్కి నువ్వు అప్పుడు ఒక మాట అన్నావు, తను నా మీద క్రష్ అని ఫీల్ అవుతున్నాడు, సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆ ఈ ఊ అనడం వల్ల మీ రిలేషన్ ఫ్లేర్ అప్ అయిందన్న విషయం నాకు అర్థమైంది, నేను అప్పటి నుంచి ఏం చెప్పలేదు అని చెప్పేసి ఆ, మాధురి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. అలాగే తను ఏమంది అంటే, మేము బయట చూసిన మనుషులు వేరు, లోపలికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మనుషులు వేరు కాబట్టి నేను అలా చేయలేదు అని సారీ చెప్పేంత పని చేసింది అనమాట. అంటే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. ఆ ఎక్స్ప్లెనేషన్కి అటు తనూజ అండ్ ఇటు ఆ, కళ్యాణ్ కూడా సాటిస్ఫై అయ్యారనమాట. అయితే కళ్యాణ్ కో- కళ్యాణ్ ఏమో కొంచెం తనూజతో దూరంగానే ఉంటున్నాడు. ఎందుకు ఉంటున్నాడంటే ఉమ్, అంటే ఉంటున్నాడా అంటే మనకి చూపించలేదు, ఇది లేదు. బట్ నేనేమనుకుంటున్నానంటే కొంచెం తను భరణి గారు వెళ్ళిపోయారన్న బాధలో ఉండి ఉండొచ్చు కదా, మేబీ తనకి స్పేస్ ఇవ్వడం కోసం అలా చేసి ఉండొచ్చు. ఆ తర్వాత మాధురి ఏంటంటే ఎక్కువగా తనూజని ట్రాప్లో పడేస్తుంది అనమాట. అంటే తన మంచితనం ఉంటే బాగుంటుందని. రమ్య ఏంటంటే ఆ ట్రై కూడా చేయలేదు, వాళ్ళ దగ్గరికి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం కానీ, నేను ఇలా పలానా విషయం మీద నిన్ను నా- ఇలా అన్నానని ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వకు ఇవ్వలేదు. చాలా ఆ, పొగరుగా బిహేవ్ చేస్తుంది. సో వీళ్ళిద్దరూ కలిసి ఈ వారం తిన్ని నామినేట్ చేశారనమాట. అది జరిగిన విషయం. మొత్తానికైతే ఇది విషయాలు.